అప్పుడే చెట్టు నుంచి కోసిన ఈ కాయలు ఎప్పుడైనా కోసిన వెంటనే లేదంటే ఫ్రెష్ వాటితో చేసుకున్నప్పుడు వాటిలో complete nutrition values and taste అనేది కూడా చాలా ఎన్హాన్స్మెంట్లో బాగుంటుంది. సో అప్పుడే కోసి వాటిని ఉప్పు నీళ్ళతో క్లీన్ చేసి వాటికి కావాల్సిన ingredients basic masala, onion, garlic, ginger, అట్లనే చిల్లీస్ తీసుకుంటున్నాను. వీటిని మిక్సీకి పట్టుకుంటూ దానిలో ఉప్పు, కారం, జీలకర్ర వేస్తున్నాను. దీన్ని పేస్ట్ చేసి వన్ సైడ్ ఉంచుకొని, ఇది చేసే ముందు పాన్ని హీట్ చేసి అందులో షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, డీప్ ఫ్రై అక్కర్లేదు, చేయట్లేదు కాబట్టి షాలో ఫ్రై is enough. ఈ కుక్వేర్లో షాలో ఫ్రై మంచిగా అయిపోతుంది, ఈవెన్గా కుక్ అవుతుంది. కాబట్టి దీనిలో ఇలా స్లిట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకుని మూత పెట్టి మగ్గ పెట్టేసుకుంటున్నాను. ఇవి మగ్గే లోపల ఇందాక తీసుకున్న ఇంగ్రీడియంట్స్ని మిక్సీకి పట్టేసి రెడీ చేస్తున్నాను. ఇవి మిక్సీ వేసుకున్న తర్వాత సీడ్ పౌడర్, డైట్ సీడ్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మిక్స్ పట్టుకొని పక్కన పెట్టేసుకొని ఈలోపు ఇవి మగ్గాయో లేదో చెక్ చేసుకుంటూ టర్న్ చేసుకుంటూ ఆల్ సైడ్స్ ఈవెన్గా కుక్ అయ్యేలాగా చూసుకుంటూ ఇలా చేస్తున్నాను. జస్ట్ లైట్గా సాల్ట్ స్ప్రింకిల్ చేశాను పైన మాత్రమే స్ప్రెడ్ అయ్యేలాగా, ఎందుకంటే ఇందాక మసాలాలో మళ్ళీ వేసుకున్నాము, అది ఇంటర్నల్గా లోపలికి వెళ్తుంది కాబట్టి ఇలా రెడీ చేసుకుంటున్నాను అనమాట. మరీ మాడిపోకుండా, ఓవర్ కుక్ అవ్వకుండా మినిమం కుక్ అయ్యేలాగా మసాలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ అగైన్ ఆ మసాలా కూడా కుక్ అయ్యేలాగా ఇంకొకసారి కుక్ చేసుకున్నాం కాబట్టి ఇలాగా సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక తీసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఈ పాన్ అనేది హీట్లో ఉంది కాబట్టి ఇందులో తాలింపు దినుసులు అవన్నీ వేసేసుకొని కర్రీ అనేది ఫినిష్ చేసుకుందాము. సో ఆవాలు అవి చిట్పట్ అన్నాక జీలకర్ర, జస్ట్ ఫ్యూ సెకండ్స్ ఆగేసి ఇందులో ఇందాక పేస్ట్లో కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాను కదా, ఇప్పుడు లైట్గా లిటిల్ బిట్ గ్రేవీ రావడానికి, ఇది కూడా డ్రై మసాలాలానే చేస్తున్నా కాబట్టి ఎక్కడ కూడా నేను వాటర్ అది యాడ్ చేయలేదు. అండ్ మనం తీసుకున్న కుక్వేర్ క్వాలిటీని బట్టి కూడా ఈవెన్గా కుక్ అయిపోతుంది కాబట్టి నాకు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఎక్కడ రాలేదు. ఇలా మగ్గ మగ్గనించి సరిపోయింది, టేస్ట్ అండ్ ఈవెన్గా కుక్ అవుతుంది కాబట్టి లైట్గా ఉల్లిపాయలు వేసుకొని వాటిల్లో కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని అవి జస్ట్ మగ్గేంత వరకు మళ్ళీ మూత పెట్టుకొని ఆనియన్స్ అనేవి ట్రాన్స్పరెంట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి సైడ్కి పెట్టుకున్న మగ్గించిన వంకాయ లోపల మనం రెడీగా ముద్ద చేసి పెట్టుకున్న ఈ మసాలాని స్టఫ్ చేసి ఒక్కొక్క దానిలో, ఇవి ఇప్పటికీ చాలా హాట్గానే ఉన్నాయి, సో మెల్లగా అలా స్టఫ్ చేసి పెట్టేసుకొని ఒక్కో దానిలో ఒక్కో దానిలో అన్నిట్లో స్టఫ్ చేసి పెట్టుకొని రెడీగా ఉంచాను. ఈలోపు ఆ పాన్లో మనం వేసుకున్న ఈ ఉల్లిపాయలు అవి కుక్ అయిపోతూ ఉంటాయి. సో ఇప్పుడు వీటిని మళ్ళీ పాన్కి యాడ్ చేసేసుకొని ఆయిల్ కూడా మనం ముందుగా తీసుకున్నదే సరిపోయింది కాబట్టి ఇవి కుక్ అవ్వటానికి మళ్ళీ ప్యాన్ లిడ్ని క్లోజ్ చేసుకొని ఈవెన్గా కుక్ చేసుకుంటూ ఉన్నాము, టర్న్ చేసుకుంటూ. Already more than half cook అయ్యాయి కాబట్టి లిటిల్ బిట్ టైంతో ఇది ఈజీగా కుక్ అయిపోతుంది. చూడండి, డ్రై మసాలాలా ఇలాగనమాట కుక్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ వాటర్ యాడ్ చేయలేదు, బట్ ఈవెన్గా కుక్ అయింది కాబట్టి ఈ డ్రై మసాలా బ్రింజల్ స్టఫ్డ్ తినడానికి మంచిగా ఉంటుంది. టేస్ట్ కానీ అప్పుడే చెట్టు నుంచి కోసిన కాయలు కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి నార్మల్గా వండితే కంటే కూడా ఇలా గుత్తి వంకాయలాగా వండినప్పుడు బాగుంటుంది అనమాట. అండ్ మన డైట్ సీడ్ పౌడర్ ఈ టేస్ట్ని మరింత ఎన్హాన్స్ చేస్తూ ఉంది. అండ్ వేపర్ లాక్ సిస్టమ్కి లిడ్ కూడా. అలానే ఇంకోసారి చెక్ చేశాను, మంచిగా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని జస్ట్ ఒక్కసారి లిడ్ క్లోజ్ చేసుకుంటే ఆల్రెడీ ఉన్న వేపర్కి అదంతా సెటరేట్ అయిపోతుంది. తర్వాత ఒక బ్రింజల్ని తీసి నేను జస్ట్ సర్వ్ చేస్తున్నాను.